పోతుందో ఒకసారి ఆలోచించే సమయం అందరికీ వచ్చింది. అందరూ సమాజం గురించి, మా గురించి, మా కుటుంబం గురించి అని ఆలోచించే వారంతా సమాజం గురించి ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ రోజు వేరే వాళ్ళ ఇంట్లో జరిగింది కదా సమస్య, మనకేంటి, మనం మనం సేఫ్ గానే ఉన్నాం కదా, మన పిల్లలు మనం అందరము మనమందరం బాగా ఉన్నాం కదా అని ఆలోచించేది ఏదో ఒక రోజు నీ ఇంట్లో మాత్రం జరగదా? చూడండి, సమాజాన్ని మనం ఉద్ధరిస్తే సమాజమే మనల్ని ఉద్ధరిస్తుంది. కాబట్టి ఆడపిల్ల విషయంలో తన మన అని ఎవరు అనుకోకుండా దయచేసి వారికి ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు స్పందించండి. ఏ ఒక్క స్పందన కూడా వారి జీవితాలను రక్షిస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు బురకా పద్ధతి నుంచి. తర్వాత వంటింటి కుందేళ్లుగా ఉండే ఆడపిల్లలు ఈరోజు ఏదో సాధిద్దామని, సమాజాన్ని ఏదో ఉద్ధరిద్దామని బయటకు వస్తున్న సందర్భంలో ఇలా అత్యాచారాలు చేసి వారిని మరీ వంటింటికే పరిమితం చేసే స్థితికి తీసుకొని వస్తున్నారు. ఆడవాళ్ళు ఎలా అయితే ఆడవాళ్ళలో ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని రంగాలలో ఉన్నారు. వారిని ముందుకు రానిద్దాం, బ్రతకనిద్దామని ఆలోచించండి. ఒక తండ్రిగా, తల్లిగా, మొత్తం సమాజంలో అన్న తమ్ముడుగా అందరూ ఆలోచించి ఒక తప్పు చేసేటప్పుడు ఇది నా అమ్మ, నా చెల్లి అని ఆలోచించే గుణం ఉంటే తప్పు అనేది జరగదు. దయచేసి మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు కూడా ఒక విజ్ఞప్తి, మీ పిల్లలు మగపిల్లలు ఏ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు బయట అనే విషయాలు కూడా గమనించండి. ఎప్పుడైతే ఆడపిల్లలకు మనకు రిస్ట్రిక్షన్స్ పెట్టే బదులు అబ్బాయికి ఎప్పుడైతే మంచి నడవడికని, మంచి మోరల్ వాల్యూస్ నేర్పిస్తామో ఆ రోజు ఇలాంటి దుస్థితి నుంచి ఆడవాళ్ళను రక్షించవచ్చు. అలాగే ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఏమి అధైర్యపడకుండా ఆడపిల్లలకి కరాటీ లాంటిది, కుంఫు లాంటిది కూడా నేర్పించి వాళ్ళను వాళ్ళు రక్షించుకునే విధంగా మీరు తయారు చేసి వాళ్ళు రక్షించుకున్నారంటే ఇంకెవరితో సంబంధం లేదు. సో మీరు ఇది కూడా స్కూళ్ళలో కానీ కాలేజెస్ లో కానీ ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ గా మనము జీవితానికి, జీవితంలో స్థిరపడడానికి ఎలాగైతే ఉద్యోగం కోసం చదువుతున్నామో మన జీవితాన్ని, ఆడపిల్ల జీవితాన్ని రక్షించడానికి కూడా ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ అంటూ పెట్టి వాళ్లకు సరైన శిక్షణ ఇచ్చి వాళ్ళని వాళ్ళు రక్షించుకునేలాగా తయారు చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు కొత్త చట్టాలు కూడా మనకు ఆడపిల్లలకి చాలా అనుగుణంగా ఉన్నాయి. ఏడు సంవత్సరాల నుంచి జీవిత ఖైదు, ఉరి శిక్ష వరకు కూడా ఉన్నాయి. కాబట్టి ఆడపిల్లలు ఎవరు అధైర్యపడవద్దండి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు తల్లిదండ్రులకు కానీ పోలీస్ స్టేషన్లకు కానీ తక్షణమే ఇన్ఫర్మేషన్ ఇచ్చి, కొత్తగా కూడా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చారు. ఏదైనా సమస్యలో మీరు ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, వాహనాలు ఏమి అందుబాటులో లేనప్పుడు కానీ, అప్పుడు మీరు అక్కడికి వన్ జీరో నైన్ వన్ కి ఫోన్ చేసి మీరు కాల్ చేసి చెప్తే గినక పోలీసు వారే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని రక్షిస్తామని ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చారు. దయచేసి ఇలాంటి అవగాహనను పెంచుకొని సురక్షితంగా ఉండగలరని ఆశిస్తున్నాం. నా పేరు కుమారి, డోన్ అడ్వకేట్. సమాజం ఎడ్డు.